Warangal smart city పనుల్లో స్మార్ట్గా MIH అక్రమాలు. స్మార్ట్ సిటీలో స్మార్ట్గా అక్రమాలు చేస్తూ ఉన్నారు. చెరువులు సుందరీకరణ పేరుతో అక్రమాలు, ప్రతి టెండర్ను దక్కించుకొని కోట్లకు పడగలెత్తుతున్న MIH కంపెనీ. MIH కంపెనీ కోట్లకు పడగెత్తుతుంది. టెండర్ వాల్యూను పెంచిన అదే కంపెనీ టెండర్ ఇవ్వడం వెనక్కి వెనుక మతలాబేంటి? గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల అండదండాలున్నాయి. మంద ఐలయ్య కంపెనీ అవినీతిపై విచారణ ఏది? లోపభూయిష్టంగా అభివృద్ధి పనులు పూర్తి, MIH కంపెనీపై ఏసీబీ, విజిలెన్స్, ఈడీ విచారణ చేయాలంటూ ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎవరు డిమాండ్ చేసినా కూడా ఖచ్చితంగా దీని వెనుక ఎవరో ఒకరు ఉంటారు. ఎవరు లేకుండా అయితే ఇది సాధ్యం కాదు. అన్ని టెండర్లు ఆ ఒక్క కంపెనీకే, ఒకటి కాదు రెండు కాదు. స్మార్ట్ సిటీ పనుల్లో ఏ టెండర్ వచ్చినా సొంతం చేసుకుంటూ మొదటి అంచనాలను పెంచుకుంటూ కోట్ల ప్రజందనను వెనక్ వెనక్కేసుకుంటూ అక్రమాలకు పడగలెత్తింది. ఆ కంపెనీ పేరు ఏంటంటారా? మంద ఐలయ్య కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్, అంటే MIH అన్నమాట షార్ట్కట్లో. ఇదంతా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో నీలి నీడలో జరుగుతుంది. గ్రేటర్ కార్పొరేషన్ నీలి నీడలో జరుగుతూ ఉంది. ఇందులో ఎవరెవరి చేతులు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్మార్ట్ సిటీ పథకంలో వరంగల్ లిస్ట్ అయిన సంగతి విదితమే. స్మార్ట్ సిటీలో వరంగల్ కూడా ఒకటి. అభివృద్ధి పనుల్లో భాగంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ జారీ చేసిన ప్రతి టెండర్ తాలూకా సమాచారం ఎక్కడ కూడా ఇవ్వకపోయినా ఐఎం MIH కంపెనీకి ఆ టెండర్లు ఎలా దక్కేవి? అలా టెండర్లు ఒక్క కంపెనీకి దక్కేందుకు ఎవరెవరు ఎంత మొత్తంలో ముడుపులు అందుకుంటున్నారు అని వీళ్ళు అంటా ఉన్నారు. కానీ అందుకుంటారు ఖచ్చితంగా కూడా. ఇప్పుడు ఒక కంపెనీ కాదు, రెండు కంపెనీలు కాదు, చాలా కంపెనీలు ఉంటాయి. అట్లా ఉన్నప్పుడు ఒకటే కంపెనీకి అన్నీ రావడం అనేది, అన్ని టెండర్లు ఒక్క కంపెనీకి రావడం అనేది ఖచ్చితంగా కూడా ఒక ప్రశ్ననే అది. భద్రకాళి చెరువు, వడ్డపల్లి చెరువుల సుందరీకరణ, ఉర్సుగుట్ట చెరువు కట్ట నిర్మాణం, నాలాల మీద కల్వర్ట్ల నిర్మాణం, ఇలా ప్రతి tender Manda Ailaiah construction private limited సొంతం చేసుకొని టెండర్ వాల్యూను పెంచుకుంటూ కోట్ల డబ్బులను ఖర్చు పెట్టారు. దాదాపు ఎనభై కోట్ల రూపాయల అంచనా కలిగిన టెండర్ల విలువను నూట యాభై కోట్లకు పెంచుకున్నారంట. ఎనభై కోట్లు ఎక్కడ, నూట యాభై కోట్లు ఎక్కడ, దాదాపుగా డబుల్ అయింది. ఎయిటీ వన్ ఎయిటీ ఇక్కడ వన్ ఫిఫ్టీ అంటే దాదాపుగా డబుల్ అయింది. ఇంకా దేనిని ఆధారం చేసుకొని టెండర్ అంచనా పెంచారు? దీని వెనకాల ఎవరి హస్తం ఉంది? అంచనాలను పెంచిన అదే కంపెనీ పనులు అప్పగించడంలో మతలబేంటి? అధికారులు కాంట్రాక్టర్ మంద అశోక్ కుమ్మక్కయ్యారని ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. జరుగుతున్న అవినీతిపై విచారణలు జరపాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది ఆరంభం మాత్రమే. మరో కథనంలో Manda Ailaiah construction private limited company చేపట్టిన ప్రతి కాంట్రాక్ట్ అవినీతిపైన Aadab Hyderabad లోతైన సమాచారం పూర్తి ఆధారాలతో మీ ముందుకు తీసుకొస్తా ఉంది. సో మీరు మరిన్ని ట్రెండింగ్ అండ్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన Aadab Hyderabad ఆ వెబ్సైట్ ఈ పేపర్ ఉంటుంది. మీకు ఏ పేపర్ కావాలి, ఎప్పుడైనా కూడా అప్డేట్స్ కావాలంటే మీరు మన వెబ్సైట్ని విజిట్ చేయొచ్చు.